విధంగా ఇక్కడ నాకు యువతలో నచ్చినటువంటి మరో అంశం ఏంటంటే, వారు ఉన్నత స్థానానికి వెళ్ళినా, బాగా చదువుకున్నా మళ్ళీ తిరిగి తీసుకొచ్చి వాళ్ళ నా నోహౌని, నాలెడ్జ్ని ఏదైతే ఉంటుందో టెక్నికల్ నోహౌ, ఆ టెక్నికల్ నోహౌని కానీ వాళ్ళ విజ్ఞానాన్ని కానీ తిరిగి నర్సరీలకు ఉపయోగపడే విధంగా చేస్తున్నందుకు యువతను ప్రత్యేకంగా అభినందిస్తూ వారికి సంపూర్ణ సహకారం ఇస్తాం.
పవన్ కళ్యాణ్ టూర్ మూడు రోజుల పాటు ఉండబోతుంది. అంటే ప్రధానంగా వారాహి యాత్రతో పాటు సభలు కూడా నిర్వహిస్తారంటున్నారు. అంటే అధికారులతో కూడా మమేకమవుతున్నారు. అందులో ప్రధానంగా పంచాయతీ అలాగే గ్రామీణానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. ప్లానింగ్ ఎలా ఉంటుంది?
రేపు ఆయన ఒకటో తారీఖు నుంచి జరిగేటువంటి పర్యటన పూర్తిగా పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించింది. దాంతోపాటు చాలా కీలకమైన అంశాలకి ఆయన మంత్రిగా ఉన్నారు. ఇవాళ ప్రధానమైన అంశమైనటువంటి తాగునీటి సౌకర్యం, జల్ జీవన్ మిషన్ ఏదైతే ఉందో దాన్ని, ఆ నిధుల్ని పూర్తిగా గడిచిన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం వేరే ఖర్చులకు పెట్టేసి ఆ జల్ జీవన్ మిషన్ను కూడా పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి సందర్భాన్ని మనం చూసాం. అదేవిధంగా పంచాయతీరాజ్ వ్యవస్థని నిర్వీర్యం చేసి ప్యారలల్ ఆర్గనైజేషన్స్ డెవలప్ చేసి ప్రజల నుంచి ఎన్నుకోబడినటువంటి సర్పంచులకి ఏ రకమైన పవర్స్ లేకుండా చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని మనం ఐదేళ్లలో చూసాం. అటువంటి సందర్భంలో ఇవాళ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా, తాగునీటి సంబంధించిన అంశంలో ఉండేటువంటి మంత్రిగా, అదేవిధంగా అటవీ శాఖకి పర్యావరణానికి సంబంధించిన మంత్రిగా పవన్ కళ్యాణ్ గారి మీద రాష్ట్ర ప్రజలు చాలా ఆశలు పెట్టుకున్నారు. అందుకే ఆయన కంటిన్యూస్గా రివ్యూలు చేస్తూ ఏ రకంగా మంచి చేయాలని ఆలోచిస్తున్నారు. పిఠాపురం నియోజక